తాటిగారెలను ఎప్పుడూ తయారు చేసుకునేలా కాకుండా ఈరోజు వీడియోలో చూపించే విధంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకటి తిన్నారంటే చాలు, ఇంకా మొత్తం గిన్నె అంతా ఖాళీ చేసేస్తారు. అంత పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా తాటికాయలు తీసుకుని దాన్ని తొక్కలు ఒలిచేసి ఈ విధంగా టెంకల్ని అయితే సెపరేట్ చేసుకోవాలి. ఇలా టెంకల్ని సెపరేట్ చేసుకున్న తర్వాత చిల్లులు గిన్నె నుండి ఇలా పేస్ట్ కింద తయారు చేసుకోవాలి. చాలా మంది తాటిగారెలు వండేటప్పుడు ఈ పేస్ట్లో బొంబాయి రవ్వ వేస్తారు. కాకపోతే బొంబాయి రవ్వ కాకుండా ఇలా వరిపిండి వేసారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మేమైతే ఇందులోకి వరిపిండి మాత్రమే వేస్తాము. తర్వాత ఇందులో ముందుగా తీసేసిన కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. మేమైతే బెల్లం అలాగే కొబ్బరి తురుము కలిపినది ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాము. తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసి ఇప్పుడు ఈ పేస్ట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం బాగా కలిసేలాగా చేత్తో మొత్తం పిసుకుతూ బాగా కలపాలన్నమాట. ఇలా కలిపితేనే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని ఈ మిక్సర్కి అయితే బాగా కలుస్తాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సరిపడా బెల్లం పొడి వేసుకోవాలి. ఇక మనం కొబ్బరి తురుము అలాగే బెల్లం కలుపుకుని ఉంచిన మిశ్రమం ఉంటుంది కదా, అది కూడా ఉంటుంది కాబట్టి ఇందులోకి కొద్దిగా టేస్ట్ చూసి దాన్ని బట్టి అయితే బెల్లం వేసుకుని తర్వాత మిక్స్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి మునిగేంత ఆయిల్ వేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు అయితే కాగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసుకుని చేతిలో కొద్దిగా ఆయిల్ రాసుకుని ఒక కవర్ కానీ లేకపోతే ఈ విధంగా ఒక పనసాకు కానీ తీసుకుని దాని మీద ఆయిల్ రాసి ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద తయారు చేసుకుని ఈ మిక్సర్ని ఇలా మనం గారెల కింద చేసుకుని మధ్యలోకి ఒక చిల్లు పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా మనం గారెలు ఎలా వేసుకుంటామో అదే విధంగా అయితే వేసుకోవాలి. ఇలా మనం ఆకుల ద్వారా వేసుకుంటే మంచి ఆర్గానిక్గా అయితే ఉంటుంది, ప్లాస్టిక్ కవర్ యూస్ చేయకుండా. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత మనం ఇలా డైరెక్ట్గా అయితే వేసేసుకోవాలి ఒక్కొక్క గారిని. మనం నార్మల్గా అయితే బొంబాయి రవ్వ చేసి అందులో బాగా మిక్స్ చేసి చేస్తారు, కానీ ఈ విధంగా చేయడం వల్ల మనకి టేస్ట్ ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. బయట కరకరలాడుతూ లోపల మెత్తగా ఉడుకుతుందనమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇలా ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం మనం మీడియం టు లో ఫ్లేమ్లో అయితే చేసుకోవాలన్నమాట. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ గారెలన్నీ మాడిపోతాయి. పైకి వేగినట్టు కనిపించినా కానీ లోపలైతే అసలు వేగవు. ఈ విధంగా ఒకవైపు వేగిన తర్వాత మొత్తం గారెలన్నింటిని ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. ఒకేసారి ఎక్కువ గారెలు కూడా వేసుకోకూడదు, మూకిడి సైజ్ బట్టి మనమైతే వేసుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులు బాగా వేగాక ఇప్పుడు ఆయిల్ అస్సలు పీల్చకుండా గరిటెతో ఒకసారి మనం కదుపుకొని తర్వాత ఒక గిన్నెలోకి ఒక పేపర్ కానీ లేకపోతే ఫిల్టర్ కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ వేసుకుని అందులోకి ఈ తాటిగారెలు అయితే సెపరేట్ చేసుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, కలర్ కూడా కరెక్ట్గా వచ్చాయి. ఇంకా ఇవి ఒక పీస్ తీసుకుని కట్ చేసుకుని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకటి తీసుకుని తిన్నారంటే ఇంక మొత్తం గిన్నె అంతా ఖాళీ చేస్తారు, అంతా బాగుంటుంది. That's it for today guys. మీలో ఎంతమందికి తాటిగారెలు అంటే ఇష్టమో కామెంట్ చేసి.